ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లా జాతీయ రహదారులకి సంబంధించి గతంలో నేను ఆర్ అండ్ బి శాఖలో ఉన్నప్పుడు కొన్ని ప్రపోజల్స్ పంపించడం జరిగింది కొన్ని శాంక్షన్ అయినాయి కొన్ని పనులు జరుగుతున్నాయి కొన్ని ఇంకా ఒకటి రెండు రావాలి మొన్న కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్తో పాటు శాంక్షన్ అయినటువంటికి నెంబర్లు ఇవ్వటంతో పాటు ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో కూడా కొన్ని ప్రధానమైన శాంక్షన్ చేసినటువంటి గడ్కరీ గారికి పర్ష్యూ చేసినటువంటి రాష్ట్ర ఆర్ఎన్బి శాఖ మధ్య వెంకటరెడ్డి గారికి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా కూడా మన పాత లిస్ట్ని మంత్రి ముందు పెట్టి వాటిని అప్రూవల్ కోసం ప్రయత్నం చేసి ఒక ఆరు వందల యాభై నాలుగు కోట్లు అంటే సుమారు ఆరు వందల యాభై నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది ఆరు కోట్లు ఆరు రోడ్లు శాంక్షన్ తీసుకోవటం జరిగింది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో ఈ రెండు మూడు నెలల్లో అట్ని డిపిఆర్ తయారు చేయాలి తర్వాత టెక్నికల్ శాంక్షన్ తీసుకొని టెండర్లు పిలవాల్సిన అవసరం ఉంటుంది అందుట్లో ప్రధానమైంది కొత్తగూడెం పట్టణానికి ఆ రోజు కూడా విజయవాడ జగదల్పూర్ రోడ్డు జాతీయ రహదారిని శాంక్షన్ చేసినప్పుడు అది ఊరు బయట నుంచి రుద్రంపూర్ నుంచి పాలవంచ బయటికి తీసుకెళ్లాలని చెప్పి ప్రపోజ్ చేసినప్పటికీ కొత్తగూడెం ప్రజల యొక్క కోరిక మేరకి ఊళ్ళో నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది అది ఇప్పుడు ఈ రోజుల ట్రాఫిక్ని బట్టి ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి బైపాస్ రోడ్డు అడిగాం అణిశెట్టి పెళ్లి నుంచి ఒక బైపాస్ మొదలుపెట్టి కొత్తగూడెం తిరిగేసుకొని మళ్ళీ పాలవం చౌతలకు వెళ్తుంది అది మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే ఇల్లెందు రోడ్డుకి ఇటు తల్లాడ రోడ్డుకి తల్లాడ నుంచి కొత్తగూడెం పోయే రోడ్డుకి అటు నుంచి వచ్చి జాతీయ రహదారి పెనుబెళ్లి నుంచి వచ్చే రోడ్డుకి మళ్ళీ అది దాటుకొని మళ్ళీ వెళ్ళి జాతీయ రహదారిలో కలుస్తుంది అంటే కొత్తగూడెం పట్టణానికి వెళ్లకుండా ఇల్లెందు వెళ్ళేవాళ్ళు కానీ అటు పెనువెల్లి విజయవాడ వెళ్ళేవాళ్ళు కానీ తల్లాడు వచ్చేవాళ్ళు కానీ అటు మళ్ళీ తిరిగి భద్రాచలం వెళ్ళాలంటే కూడా కొత్తగూడెం వెళ్లకుండా గూల్డోకి వెళ్లకుండా ఒక రోడ్డు ప్రపోజ్ చేశాం నాలుగు వందల యాభై కోట్లు ఇరవై ఐదు కిలోమీటర్లు అది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో అప్రూవ్ చేశారు వెంటనే అధికారులకి ఈ రెండు మూడు నెలలలోనే డిపిఆర్ తయారు చేసి కేంద్రానికి పంపించమని చెప్పి చెప్పడం జరిగింది పంపించగానే అటు టెక్నికల్ శాంక్షన్ ఇస్తారు ఇచ్చిన తర్వాత టెండర్స్ తెలిసి వర్కౌట్ చేస్తాం రెండోది వచ్చి ఇది యుగంధర్ త్రీ సిక్స్టీ ఫైవ్ మిస్సింగ్ లింక్ కోదాడ రోడ్డు జంక్షన్ నుంచి అదొక్కటి మిస్ అవుతుంది అమరావతి రోడ్డు ఏమో కాచిరాజ్గూడెం నుంచి కలెక్టరేట్ మీదకి వెళ్తుంది దేవరపల్లి రోడ్డేమో పొన్నెకల్ల నుంచి దంసలాపురం మీదుగా కలెక్టరేట్ మీదుగా దేవరపల్లి వెళ్తుంది గోదాడ కొరివి కాచిరాజ్గూడెం దాకా వెళ్తుంది పొన్నెకల్ నుంచి అక్కడ నుంచి పాత రోడ్డులో పడి కొరివి వెళ్తుంది కొరివి నుంచి ఏ రోడ్డు కలవాలి ఈ గోడౌన్ నుంచి లేదా మ్యాపి మ్యాప్ చెప్తా నాగపూరు అంటే అమరావతి రోడ్డు అది అక్కడికి కనెక్షన్ ఇవ్వాలంటే అది మన సొంత డబ్బులతో చేయాల్సి వచ్చింది ఇది మొత్తం రింగ్ రోడ్డు ఒకసారి నేను నూట ఎనభై కోట్లకి అప్రూవ్ చేసే శాంక్షన్ ఇచ్చా కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆ రోజుల్లో నూట ఎనభై కోట్లు రింగ్ రోడ్డుకి అవకాశం లేకుండా పోయింది అందుకని జాతీయ రహదారి శాంక్షన్ వచ్చినాయి కాబట్టి దేవరపల్లి రోడ్డు కానీ కోదాడ కొరివి కానీ వరంగల్ అమరావతి కానీ ఈ మూడు రోడ్లు వచ్చేసరికి నేనేం చేశానంటే ఖమ్మం చుట్టూ వీటిని పెట్టేస్తే ఎడు తిరిగి మీకు కాచిరాజెం నుంచి ఇది ఈ ఎర్రమార్ అది మనం సొంతంగా చేసుకున్నా సరిపోద్దని అట్లా పెట్టాము అది కూడా ఎన్హెచ్ఓడికి ప్రపోజ్ చేస్తే అది కూడా ఈరోజు శాంక్షన్ ఇచ్చారు అది వచ్చేసి ఏడు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు అది నూట ఇరవై ఐదు కోట్లు అది అప్రూవల్ చేశారు అయినప్పుడు మనకు ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్డు వస్తుంది మనకు కావాల్సింది ఏంటంటే ఈ రింగ్ రోడ్డుకి సర్వీస్ రోడ్లు ఉండాలి ఇది ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు యాక్సెస్ కంట్రోల్ రోడ్డు ఇది అన్ని ఎన్హెచ్ఏ నేషనల్ హైవే అథారిటీ రోడ్డు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రోడ్డు ఎక్కేదానికి ఉండదు వాడు ఎగ్జిట్ ఇచ్చిన కాడి నుంచే ఎక్కాలి నేనేమనుకుంటున్నాను అంటే కేంద్రాన్ని ఈ రోడ్డుకి చుట్టూ ఖమ్మానికి చుట్టూ ఉన్నటువంటి ఆధార్లకి సర్వీస్ రోడ్లు కావాలని అడుగుతున్నాం అది ఇళ్ళుంటే గృహ ఉంటే యాబిటేషన్స్ ఉంటే ఇస్తారు ఆడుకోవటానికి యాబిటేషన్స్ లేని కానీ ఇవ్వరు కాబట్టి మా అన్నవాళ్ళని ఏం చెప్తున్నంటే ముందు మొత్తం ప్రపోజల్ పంపించండి హ్యాబిటేషన్స్ నాలుగు రోజుల్లోనే కట్టేస్తారు